నటుడు, నిర్మాత బండ్ల గణేష్ సంకల్ప యాత్ర పేరిట తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని తన సినిమా థియేటర్ నుంచి పాదయాత్రను ప్రారంభించారు. ఈ యాత్ర సుమారు 460 నుంచి 500 కిలోమీటర్ల వరకు సాగనుంది. అయితే ఇది రాజకీయ యాత్ర కాదు, దేవుడి మొక్కు మాత్రమేనని బండ్ల గణేష్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడంతో వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నానని చెప్పారు. ఆ ఏడు కొండల స్వామి దయతోనే చంద్రబాబు జైలు నుంచి విడుదల కావటమే కాదు, అద్భుతమైన మెజారిటీతో గెలుపొంది కూటమి ప్రభుత్వాన్ని నెలకొల్పారన్నారు బండ్ల గణేష్.
సంవత్సరాల పైనుంచి చదువుకునే రోజుల నుంచి మా అన్నతో ఉండేవాళ్ళమే. ఆయన బాగుండాలి, ఆయన బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఆయన ఇలాగే ముందుకు పోవాలని, ఆ ఏడుకొండల వారి స్వామి ఆశీస్సులు మా శంకరన్న గారికి ఉండాలని, మీ ఆశీస్సులు షాద్నగర్ ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మాట్లాడండి.
గణేష్ గారు చిన్నప్పటి నుంచి ఏదో ఒక అద్భుతం సాధించాలి, అందరినీ ఆనందపరచాలి, సర్ప్రైజ్ చేయాలని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా వారి యొక్క ఆరాటం పోరాటం ఈ యొక్క సినిమా ఫీల్డ్లో కూడా అంచెలంచెలు ఎదుగుతూ అందరి అభిమానం చురగొంటూ మన షాద్ నగర్ ప్రాంతాన్ని కూడా వారు ఒక మంచి పేరు ప్రతిష్టలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు కాబట్టి అందరి మనసును దోచుకున్న డైరెక్టర్ కాబట్టి ఇవాళ నిర్మాత కాబట్టి.
దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు, ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఇది నేను అభిమానంతో ఎంకన్న కొండకు ఇక్కడి నుంచి నడిచి వెళ్తున్నా.
ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు బతుకునిచ్చిన నా షాద్ నగర్ గడ్డకు, 4.5 దశాబ్దాల కిందట ఈ ఊర్లో అడుగుపెట్టాం. మామూలు కుటుంబంగా అడుగుపెట్టిన మాకు ఈ స్థాయి, ఈ స్టేటస్, ఈ అంతస్తు ఇచ్చిన ఈ షాద్ నగర్ గడ్డ ఈ ప్రపంచంలో నాకు అత్యంత ఇష్టమైన గడ్డ. అలాగే నా జీవితానికి అర్థం చెప్పి నేనున్నాను అని నన్ను ముందుకు నడిపించిన నా దైవ సమానులు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా అడుగు ముందుకేస్తున్నాను. అదే మాట్లాడతాడు, మనస్సాక్షినే మాట్లాడే వ్యక్తి శివాజీ. శివాజీని మాట్లాడుకున్నాను. ఎల్లంగాలే జడ్జి గారి ముందు కూర్చున్నాను. సార్ది వచ్చింది, బెయిల్ వస్తుంది, ఒక గంటలో సార్ బెయిల్కి వచ్చేస్తుంది, హైదరాబాద్ వెళ్ళిపోదాం ఆనందం చూస్తే ఆ గౌరవ న్యాయస్థానంలో ఆ జడ్జి గారు ఒకటే మాట అన్నారు, ఇది not before me అని ఫైల్ పక్కన పడేశారు. గుండె జారిపోయింది. అప్పటికే దాదాపు 43 రోజులు 42 రోజులు అయిపోయింది. ఇంకెప్పుడు బెయిల్ వస్తుందని చిన్న భయం స్టార్ట్ అయింది. నడుచుకుంటూ బయటకు వచ్చాను. ఆకాశం వైపు చూశాను. ఏడు కొండల వాడు కనపడ్డాడు. అయ్యా, మానవ మాత్రులు ఇది చేసే పనిలా కనిపిస్తలేదు, ఏడు కొండల వాడా, చంద్రన్నన్న ప్రాణాలతో బయటికి తీసుకురా. భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, చంద్రన్నన్న బయటకు ప్రాణాలతో తీసుకురా. ఆయనకి పదవి రావాలనో అధికారం రావాలి ఇవన్నీ నేను మొక్కోలా. ప్రాణాలతో ఆయన బయటకు వస్తే నా గడప నుంచి నీ గడప దాకా నడిచొచ్చి నీ మొక్కు తీర్చుకుంటానయ్యా, నువ్వే చంద్రబాబు గారిని కాపాడాలని మొక్కోవటం జరిగింది. ఆ రోజు మామూలుగా వచ్చాను. తర్వాత ఉద్యతం కేబీఆర్ పార్క్ దగ్గర ఓ రోజు వచ్చి అందరు మీడియా వాళ్ళు సార్ ఏం చెప్తారని మీడియా మిత్రులు అందరూ నన్ను అడిగారు. కేబీఆర్ పార్కులోనో, అవుటర్ రింగ్ రోడ్లోనో, ఆస్ట్రేలియాలోనో, జపాన్లోనో, జర్మనీలోనో చంద్రబాబు చేయంటే కాదయ్యా, మీ ఊరు వెళ్ళండి, మీ స్వస్థలాలకు వెళ్ళండి, మీ ఊరు బొడ్రాయి దగ్గర కూర్చోండి, చంద్రన్న గురించి మాట్లాడండి. కరోనా వస్తే 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చోలేదా? నెల రోజుల పాటు మనకి బతుకునిచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోసం మనం నెల రోజులు కష్టపడలేమని ఉద్యమాన్ని తెరలేపితే సోదరి మండలి ఆ రోజు IT peoples అందరూ, మన తేజస్విని కానీ, ఆ టీం అందరూ కానీ, మా శివాజీ కానీ, మేమందరం ఒక టీంగా వచ్చి గచ్చిబౌలిలో ఆ రోజు అద్భుతమైన జరిగి భగవంతుడి దయ వల్ల, ఏడు కొండల వాని ఆశీస్సుల వల్ల, దైవ సంకల్పంతో 52వ రోజు మహానేత, తెలుగు జాతి గర్వించదగ్గ తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తుంటే నాలో టెన్షన్, ఏ విధంలో ఉన్నారో, లోపల ఎట్లున్నారో, 52 రోజుల పాటు ఎలా కుంగిపోయి ఉన్నారని బయటకు వస్తుంటే జూలు పడిచిన సింహంలాగా, తెలుగువాడి గర్వంలాగా, తెలుగువాడు తేజస్సులాగా, ఎస్ నేనున్నా, ఈ జైళ్ళు, ఈ వ్యక్తులు, ఈ కుతంత్రాలను నేను చేయలేవు, తెలుగు ప్రజల కోసం నేనున్నాని అడిగేస్తుంటే ఆ ఉత్సాహంతో ఉర్రెత్తింది. ఆ రోజు నుంచి చంద్రన్న నీలాంటి వాడు తెలుగు జాతికి కావాలి కదా మొక్కుని ఆ మొక్కు తీరటానికి అడిగేస్తున్నాను. ఇది కాంట్రవర్సీగా చూడొద్దని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు తెలియజేసుకుంటూ ఈ యాత్ర విజయవంతం కావాలని, ఈ యాత్ర ద్వారా ఏడుకొండల వాడు ఆశీస్సులు పొందాలని, నాతో పాటు నా అడుగు ప్రతి చంద్రబాబు అభిమాని అడుగుది, ప్రతి తెలుగువాడి అభిమానం అడుగుది. ఈ అడుగు నాది కాదు, ఈ కోట్ల మంది తెలుగు ప్రజల అడుగుది. జై చంద్రబాబు. ఈ అవకాశం ఇచ్చిన ఏడుకొండల స్వామికి, నాకు సహకరించిన నా షాద్నగర్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు, మీ అభిమానం, మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇదే షాద్ నగర్ నుంచి హైదరాబాద్లో ఒక చిన్న నటుడిగా మొదలుపెట్టిన ప్రయాణం ఈ రోజున ఒక బ్రాండ్గా, బండ్ల అంటే ఒక బ్రాండ్, బండ్ల అంటే ఒక వ్యక్తి కాదు, బండ్ల గణేష్ అంటే ఒక శక్తి. పర్సనల్గా నాకు గణేష్ అన్నతోటి నాకున్న పరిచయం 30 సంవత్సరాల పైనే పై మాటే, 32 ఏళ్ళు. నాకు మొదటిసారి కలిసినప్పుడు కరెక్ట్గా వారం 10 రోజుల్లోనే, ఒక వారం 10 రోజుల్లోనే ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు నాకు కమ్యూనికేషన్ లేదు. అంటే ఫోన్ కానీ, అప్పుడు ఫోన్ కూడా లేదు, పేజర్ ఉండేదన్నమాట. ఎవరన్నా ఫోన్ చేసి ఆర్టిస్ట్గా మాకు కావాలి అని చెప్పడానికి పేజర్ ఉండేది. నేను ఈ మాట ఇప్పుడే కాదు, చాలా సందర్భాల్లో చెప్పుకున్నా నేను అది. ఈ పరిశ్రమలో నాకు మొదటిసారిగా అవకాశం నాగార్జున గారు ఇస్తే వైవిఎస్ చౌదరి గారి డైరెక్షన్లో, ఆ తర్వాత మొదటి సినిమాగా మాస్టర్ రిలీజ్ అయితే నాకు ఎవరన్నా సహాయం చేశారు అని అంటే అది గణేష్ అన్న మాత్రమే. ఎందుకంటే రోజులు తరబడి జరిగేది. అలాంటిది ఆ రోజు నా కమ్యూనికేషన్ అనేది, అప్పుడు అది ఎంత కాస్ట్ కూడా తెలుసా మీకు, అది 4,000 5,000 ఉండేది అది. రే శివ ఇది ఉంచుకోరా, ఎందుకంటే రూములకు రెంట్లు కట్టడానికి కూడా డబ్బులు ఉండేవి కాదు, తనకు తెలుసు. సో అలా మా ఇద్దరి మొదలైన పరిచయం గణేష్ అన్న ఈరోజు ఇంతవరకు వచ్చాడంటే దీని వెనకాల చాలా చరిత్ర ఉంది. ఎంతమందికి సహాయం చేసి ఉంటాడు, ఎంతమందికి ఆస్తులు కొనిపెట్టుంటాడు, ఎంతమందికి తనకు తెలిసిన ఒక మాట సాయాన్ని వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకునే స్టేజ్కి తీసుకెళ్ళగలిగాడు. ఇదంతటి కారణం ఏంటంటే మనకు మనిషికి కావాల్సింది ఒక మంచి మనసు, ఓ మంచి సంకల్పం. వీడు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, నన్ను నమ్మి వచ్చారంటే వీళ్ళు నాకన్నా బాగుండాలి అనుకునే ఒక మనస్తత్వం బండ్ల గణేష్ అన్నది. అలాగే చంద్రబాబు గారి విషయంలో అసలు పార్టీలతో సంబంధం లేదు, గణేష్ అన్న అందరవాడు.
స్వతహాగా తను కాంగ్రెస్ అభిమాని చెప్పి ముందు నుంచి ఆయన చెప్పాడు, అది మనందరం చూసాం. ఇప్పుడు చెప్తాడు, రేపు చెప్తాడు. మాట మార్చే రకం కూడా కాదు. ఒకవేళ తప్పు చేస్తే లేదు లేబ్బా పొరపాటు అయిపోయిందని చెప్పే రకం. అది ఎవరికి ఉంటుందంటే ఒక నిజాయితీ పరుడికి మాత్రమే అటువంటి లక్షణం ఉంటుంది. తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పడం తప్పు కాదు. పొరపాటు జరిగినప్పుడు నన్ను మన్నించండి.
ఇక మా ఊరిని షాద్నగర్ నుంచి తిరుమల పాదయాత్ర చేస్తున్నాను. ఇది దైవ సంకల్పం, ఇది దేవుడి యాత్ర. ఇది ఏ రాజకీయ సంబంధం లేదు, ఏ రాజకీయ సంబంధాలు కాదు, ఇది రాజకీయ యాత్ర కాదు. కేవలం ఏడుకొండల స్వామికి మొక్కు చెల్లించుకున్న యాత్ర, Sankalpa Yatra. Thank you sir.